45వ సర్గము. హా సీతా! హా లక్ష్మణ! అను ఆక్రందన వచనములను విని శ్రీరాముడు ఆపదలోచిక్కుపడినట్లు భావించి సీతాదేవి కలత చెందుట, శ్రీరామునకు సహాయపడుటకై వెళ్ళుమని ఆమె లక్ష్మణుని కోరుట, అందులకతడు సిద్ధపడకుండుటచే ఆమె పరుషోక్తులాడుట, విధిలేక లక్ష్మణుడు రాముని కడకు బయలుదేరుట. సీతాదేవి వనము నుండి వినబడిన ఆర్తస్వరము తన భర్తదేయని తలంచి ఆరఘువరుని ఆదుకొనుటకై వెంటనే వెళ్ళుము అని లక్ష్మణునితో పలికెను. ఓ లక్ష్మణ! బిగ్గరగా ఆర్తితో పలుకుచున్న ఆ మాటలను వినినప్పటి నుండియు నా మనసు మనసులో లేదు, నా ప్రాణములు నిలుచుటలేదు. వనములో ఆక్రందించుచున్న నీ సోదరుని కాపాడుము. సింహముల మధ్య చిక్కుపడిన వృషభమువలె నీ అన్న రాక్షసుల వశమై ఆపదల పాలై రక్షణను కోరుచున్నాడు. వెంటనే ఆయనను రక్షించుటకై పరుగెత్తుము. సీతాదేవి అట్లు పలికినను లక్ష్మణుడు మాత్రము సీతను రక్షించుచు నీవు ఇచటనే యుండుము అను అన్న ఆజ్ఞను పాటించుచు కదలక అచటనే యుండెను. అంతట జానకీదేవి మిగుల క్రుద్ధురాలై అతనితో ఇట్లనెను: ఓ సౌమిత్రి, నీ సోదరుని పైకి ప్రేమను నటించుచుంటివేగాని నిజముగా నీవు ఆయన పాలిట శత్రువువే. ఏలనన ఇట్టి ఆపద సమయము నందును నీవు ఆయన కడకు చేరటలేదు. నీవు నామీది కోరికతో రామునకు హానినే అభిలషించుచున్నావు. నిజముగా నీవు నామీద మనసు పెట్టుకునియుండుటవలననే ఆయనను రక్షించుటకై వెళ్ళుటలేదు. యథార్థముగా నీ సోదరునిపై నీకు ఏమాత్రమూ ప్రేమలేదు. ఆయన అవస్థల పాలగుటయే నీకు ఇష్టము. అందువలననే నీవు మహాతేజశాలి అయిన శ్రీరాముని విషయమే పట్టక నిశ్చింతగానున్నావు. ముఖ్యముగా నీవు శ్రీరామునకు అండగానుండుటకై మాత్రమే మా వెంట అడవులకు వచ్చితివి. అట్టి శ్రీరాముడు సంకట పరిస్థితిలో చిక్కుకొనియున్నప్పుడు ఆ విషయమును ప్రక్కనబెట్టి నన్ను రక్షించుటకై ఇక్కడ నుండుటలో అర్థమేమున్నది? ఈ ఆశ్రమమున నేను క్షేమముగానే ఉన్నాను గదా. భర్త ఆపద పాలైనట్లు భావించుచున్న సీత యొక్క మానసిక స్థితి భయకంపితమైన లేడి స్థితివలెనుండెను. ఆమె శోకమగ్నయై కన్నీరుమున్నీరుగా ఏడ్చుచూ ఇట్లు పలుకుచుండగా లక్ష్మణుడు ఆమెతో ఈ విధముగా వచించెను: ఓ వైదేహి! నాగులు, అసురులు, గంధర్వులు, దేవతలు, మానవులు, రాక్షసులు మొదలగు వారెవ్వరునూ శ్రీరాముని జయింపజాలరు, ఇందులకు సందేహము లేదు. ఓ దేవి! శుభప్రదురాలా! దేవతలలో, మనుష్యులలో, గంధర్వులలో, పక్షులలో, రాక్షసులలో, పిశాచములలో, కిన్నరులలో, మృగములలో, భయంకరులైన దానవులలో ఎవ్వరునూ యుద్ధమున విష్ణు పరాక్రమశాలి అయిన శ్రీరాముని ఎదిరించి నిలువజాలరు. ఇది ముమ్మాటికిని వాస్తవము. సమరమున శ్రీరాముడు అవధ్యుడు, అజేయుడు. ఆయనకు ఆపదను శంకించుటగాని నీవు ఇట్లు పరుషముగా మాట్లాడుటగాని తగదు. శ్రీరాముడు లేని ఈ ఆశ్రమమున నిన్ను ఒంటరిగా వదలి వెళ్ళజాలను. ముల్లోకములవారును తిరుగులేని బలములతో ఇంద్రాది దేవతలతో కూడివచ్చినను శ్రీరాముని బలమును నిలువరింపజాలరు. అమ్మ!
నీ మనస్సును నిమ్మళముగా నుంచుకొనుము. ఈ శోకమును వీడుము. నీ భర్త ఆమృగమును వధించి శీఘ్రముగా రాగలడు. మనకు వినబడినది యథార్థముగా శ్రీరాముని కంఠస్వరము కాదు. ఎవరో మాయా ప్రభావమున అట్లు పలికియుండిరి. అది ఆమారీచరాక్షసుడు చేసిన ఇంద్రజాలమే. గంధర్వనగరం ప్రోక్తం ఇంద్రజాలం మనీషిభిః యుండవచ్చును. ఓ వైదేహి! మహాత్ముడైన శ్రీరాముడు నీరక్షణ భారమును నాపైనుంచి నిన్ను నాకు న్యాసముగా అప్పగించెను. కనుక నిన్ను ఇచట ఒంటరిగా వదిలిపెట్టి వెళ్ళజాలను. ఈ జనస్థానమునందు మనము ఖరాది రాక్షసులనందరిని వధించినప్పటి నుండి మనపై ఈ నిశాచరులు పగబూనియున్నారు. ఈ మహారణ్యమునందు సాధుపురుషులను హింసించుచు సంచరించెడి రాక్షసులు ఇతరుల కంఠస్వరములను అనుకరించుచు పలువిధములుగా పలుకుచుందురు. కావున ఈ విషయమున నీవు చింతపడవలదు. లక్ష్మణుడు ఈ విధముగా పలుకగా సీతాదేవి ఎంతయు క్రుద్ధురాలై కన్నులెర్రజేసి యథార్థవాది అయిన అతనితో ఇట్లు పరుషముగా వచించెను. ఓ దుశ్శీలుడా, కఠినాత్ముడా, క్రూరుడా, వంశమునకు చెడ్డ పేరు తెచ్చువాడా, రాముడు కష్టాల పాలగుట నీకు ఇష్టమని నేను తలంచుచున్నాను. నాపతి ఇక్కట్లలో చిక్కుపడుట చూచి దుర్బుద్ధితో నీవు ఇట్లు మాట్లాడుచున్నావు. మేక వెన్నెపులులవలే క్రూరులైన నీవంటి శత్రువులలో ఇట్టి పాపబుద్ధియుండుట ఆశ్చర్యకరముగాదు. లక్ష్మణస్వామి పరమ భాగవతోత్తముడు. ఆయనకు సీతారాముల ఎడగల భక్తి శ్రద్ధలు సాటిలేనివి. సీతాదేవి లక్ష్మణుని ఇట్లు నిందించుట ఒక విధముగా భాగవతాపరాధమే. ఈ అపరాధ కారణముగనే ఆ వైదేహి పతియేడబాటునకు గురియై కష్టములను అనుభవింపవలసి వచ్చెను. భగవద్భక్తులను నిందించిన వారికి ఇడుములు తప్పవు. కనుక వారిని ఎట్టి పరిస్థితులలోనూ నిందింపరాదు. రామావతార లక్ష్యము ముఖ్యముగా రావణుని వధించుటయే. రావణ సురుని పాపము పండిననేగాని రాముడు అతనిని వధింపడు. అందులకు అతడు సీతను అపహరించుట ఆవశ్యకము. ఆ కారణముననే లక్ష్మణస్వామిని సీతాదేవి పరుషోక్తులు పలుకవలసి వచ్చినది. ఇది అంతయు భగవల్లీలలో ఒక భాగము. సీతాదేవి శక్తిస్వరూపిణి. రాఘవత్వే భవేత్ సీత అనిగదా. ఆర్యోక్తి. 1. ఒకవేళ తొందరపాటు వలన అట్టి అపరాధము జరిగినచో క్షమాపణ వేడుకొనవలెను. అప్పుడు సరళ స్వభావము గల భక్తులు వారిని క్షమించెదరు. ఓ లక్ష్మణ, నీవు పూర్తిగా దుష్టుడవు. శ్రీరాముడు ఒంటరిగా వనములకు వచ్చుట చూచి నన్ను పొందవలెనడి కపటబుద్ధితో నీవు ఆయన వెంట వచ్చియుండవచ్చును. లేదా మాకు హానితల పెట్టుటకై భరతుడే నిన్ను ప్రేరేపించి ఉండవచ్చును. ఓ సౌమిత్రి, ఎట్టి పరిస్థితులలోనూ నీ కోరికగాని భరతుని పన్నాగముగాని నెరవేరదు సుమా. నల్లగలువలవలె శ్యామవర్ణముగలవాడు, తామరరేకులవలె విశాలములైన నేత్రములు గలవాడు అయిన నా భర్తను ఆశ్రయించుకుని యున్న నేను ఒక క్షుద్రపురుషుని ఎట్లు కోరుకొందును? నా భర్త లేకుండా ఈ భూతలమున ఒక్క క్షణముగూడా బ్రతికి ఉండజాలను. ఇదిగో చూడుము, ఇప్పుడే నీ ఎదుటనే నేను నా ప్రాణములను త్యజింతును. ఇందులకు సందేహము లేదు. సీతాదేవి దిగృభమగొలుపునట్టి పరుషవచనములను పలుకగా లక్ష్మణుడు ఏమాత్రము తొణకక శిరసు వంచి నమస్కరించి ఆమెతో ఇట్లనెను: అమ్మా సీతాదేవి, నీవు నాకు పూజ్యురాలవైన దేవతవు. ఇక నీ ముందు మాట్లాడజాలను. స్త్రీలు ఇట్లు మిక్కిలి అనుచితముగా పలుకుట ఆశ్చర్యకరముగాదు. సాధారణముగా స్త్రీలు ఆయా సందర్భములలో ఇట్లు పురుషోక్తులాడుట లోకసహజము. కొన్ని పరిస్థితులలో వారు వినయాది ధర్మ మార్గములను అనుసరింపరు. వారి మనస్సులు చాంచల్యమునకు లోనగుచుండును. వారు క్రూరముగా ప్రవర్తింతురు, ఆప్యాయతకును బంధుభావనకు విఘాతము కల్గింతురు. జనకమహారాజు కూతురువైన ఓ సీతాదేవి, నీవు పల్కిన ఈ నిష్ఠురవచనములు నా చెవులకు కాచబడిన బాణపుములుకులవలె వేదన గలిగించుచున్నవి. ఇట్టి మాటలకు నేను తట్టుకొనజాలను. లోకమర్యాదను పాటించుచు సముచితముగా మాట్లాడుచున్నా నన్ను నీవు పరుషోక్తులాక్తులాడుచుండుటను ఈ వనవాసులందరును వినుచున్నారు. ఈ విషయమున నాకు వారెల్లరును సాక్షులు. నా సహజ స్వభావమును బట్టి నేను అన్నగార్యాజ్ఞను పాలించుటయందే నిరతుడవయుంటిని. అట్టి నన్ను దుష్ట స్వభావముగల సాధారణ స్త్రీవలె నీవు ఇట్లు శంకించుచున్నావు. అమ్మా, నీవు పొరపడుచున్నావు. దీనివలన ఏ కీడు రానున్నదో ఏమో. అమ్మా, శ్రీరాముని కడకు నేను బయలుదేర్చున్నాను. నీకు భద్రమగుగాక. తల్లి, వనదేవతలందరునూ నిన్ను రక్షించుచుందురుగాక. అమ్మా జానకీదేవి, నాకు భయంకరములైన అపశకునములు కన్పట్టు ఎదురగు చున్నవి. వీటిని బట్టి చూడగా నేను మరలివచ్చి నీవు మా అన్నయ్యగు శ్రీరాముడు కలిసియుండగా చూచెడి భాగ్యము నాకు కలుగునో లేదో నేను ఎరుగను. లక్ష్మణుడు ఇట్లు పలికిన పిమ్మట జానకీదేవి కన్నీరు మున్నీరుగా విలపించుచు తీవ్రముగా అతనితో ఈ విధముగా వచించెను. ఓ లక్ష్మణ, శ్రీరామునకు దూరమై నేను ఒక్క క్షణమైనను బ్రతుకజాలను. అందులకే గోదావరిలో దూకెదను, ఉరివేసుకొందును, లేదా పర్వత శిఖరము నుండి క్రిందపడెదను, తీవ్రమైన విషమును ద్రాగెదను, అగ్నిలో ప్రవేశింతును. ఎట్టి పరిస్థితులలోనూ శ్రీరాముని తప్ప పరపురుషుని స్పృశింపను.
సీతాదేవి దుఃఖమును భరింపలేక ఈ విధముగా లక్ష్మణునిపై విరుచుకొనిపడెను. అనంతరము ఆమె గుండెలు బాదుకొనుచు ఏడువసాగెను. ఆ విధముగా సీతాదేవి ఏడ్చుచు ఆర్తితో అలమటించుట చూచి లక్ష్మణుడు మిగుల కలత చెందినవాడై ఆమెను ఓదార్చుటకు యత్నించెను. తనను ఓదార్చునెపముతో ఆలస్యము చేయుచున్నందులకు లక్ష్మణునిపై కినుక బూని సీతాదేవి ఏమీయూ మాట్లాడక మౌనము వహించెను. సీతాదేవి మొండి వైఖరికిని ఆమె పలికిన తీవ్రవచనములకును నొచ్చుకొనిన లక్ష్మణుడు దోసిలియొగ్గినవాడై ఒక ప్రక్కగా నిలబడి ఆమెకు నమస్కరించెను. పిమ్మట ఈమెను ఒంటరిగా ఇచట విడిచిపెట్టి వెళ్ళుటయెట్లు అను తడబాటుతో పదే పదే ఆమెవైపు చూచుచు ఎట్టకేలకు మనస్సును దిటవు చేసుకుని శ్రీరాముని సమీపమునకు బయలుదేరెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది 45వ సర్గము.